మారుమూల గ్రామాలకు రోడ్డు రవాణా సౌకర్యం కల్పించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావులకు దక్కిందని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిద్దిపేట నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు నిలిపివేసిందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పనులన్నీ ప్రజలు గమనిస్తున్నారన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చౌడారం గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు చిత్రపటాలకు బీఆర్ఎస్ నాయకులతో కలిసి రాధాకృష్ణ శర్మ పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. సిద్దిపేట నియోజకవర్గంలోని సుమారు ఐదు కోట్ల రూపాయలు బీటీ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరైనట్లు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సిద్దిపేట నియోజకవర్గం ఎంతో అభివృద్ధి జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ చేయాలని, రైతు భరోసా పథకం అందించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం హామీలు అమలు చేయకుండా కాలయాపన చేస్తూ ప్రజలను, రైతులను మభ్యపెడుతుందన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్, సీనియర్ నాయకులు భూమిరెడ్డి, గంగాపూర్ సొసైటీ చైర్మన్ కనకరాజు, సర్పంచుల ఫోరం మాజీ మండల అధ్యక్షులు ఉమేష్ చంద్ర, ఎంపీటీసీల ఫోరం మాజీ మండల అధ్యక్షులు శ్రీనివాస్, రైతు సమన్వయ సమితి మాజీ జిల్లా డైరెక్టర్ వెంకటేశం నాయకులు పాల్గొన్నారు.
మండలాలలో are and B department ద్వారా బీటీ రోడ్ రెన్యువల్ కోసం ఐదు కోట్ల పదమూడు లక్షల రూపాయలను మంజూరు చేయించినందుకు మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారికి నేను నియోజకవర్గం పక్ష పక్షాన చిన్నకోడూరు మండల ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో రాష్ట్రంలోనే మొదటి వరుసలో నిలబడే విధంగా కృషి చేసినటువంటి హరీష్ రావు గారి యొక్క కృషి సిద్దిపేట ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా చిన్నకోడూరు మండలంలోని చౌడారం క్రాసింగ్ నుండి చౌడారం వరకు ఏదైతే కోటి యాభై మూడు లక్షల రూపాయలను బీటీ రెన్యువల్ కోసం మంజూరు చేయించడం జరిగింది. అందులో భాగంగానే నియోజకవర్గంలో కూడా ప్రతి మండలంలో కూడా బీటీ రోడ్ల రెన్యువల్కు మొత్తం ఐదు కోట్ల పదమూడు లక్షల రూపాయలు మంజూరు చేయించినారు.
ఈరోజు చిన్న కోడూరు నుండి చౌడారం వరకు బీటీ రోడ్డు కోటి యాభై లక్షలతోటి మంజూరు చేసిన మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారికి మా చౌడారం గ్రామ ప్రజల పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయినప్పటికీ కూడా అవి క్యాన్సిల్ చేయడం జరిగింది. అయినా కానీ మా హరీష్ రావు గారు కష్టపడి ఆయనే పనిచేసే వ్యక్తి కాబట్టి మళ్ళీ మళ్ళీ కొత్తగా శాంక్షన్ చేయించి మా గ్రామానికి అభివృద్ధికి తోడ్పడ్డ హరీష్ రావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.